Hi everyone, welcome to my channel Sridevi sister. ఈ వీడియో అయితే మీకోసం అనమాట. చాలా రోజుల నుంచి నేను మీకోసం వీడియో తీయాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు మ్యాక్సిమం 10 మెసేజెస్ అయినా పెట్టుంటారు. ఇప్పుడు వచ్చి ఇప్పటి వరకు పర్టికులర్గా మీకోసం వీడియో అయితే నేను చేయలేదు. సో అందుకని వీడియో మీకోసం చేస్తున్నాను అనమాట. మీరు చెప్పిన క్వశ్చన్, అడిగిన క్వశ్చన్స్ అన్నట్లు కూడా మ్యాక్సిమం నా ప్లేలిస్ట్లోని హెయిర్ వీడియోస్ చూస్తే మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. బట్ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అన్నట్లో కూడా నేను చెప్పాను, బట్ మళ్ళీ అడుగుతున్నారు కదా అని చెప్పి చేస్తున్నాను. సో హెయిర్ వీడియోస్లో నేను ప్రతిదీ పాయింట్ టు పాయింట్ చెప్పాను అనమాట. మనకి హెయిర్ గ్రోత్ అవ్వడానికి కానీ ఊడిపోవడానికి కానీ ఫ్యాక్టర్స్ ఏ విధంగా ఉంటాయి అన్నీ చెప్పాను. అండ్ ఇంకోటి ఏంటంటే హెయిర్ గ్రోత్ టిప్స్ చెప్పాను, చాలానే చెప్పాను అనమాట. ఒకసారి చెక్ చేయండి మీరు ఫ్రీగా ఉన్నప్పుడు. లేదంటే నేను ఇంకో విధంగా ఏం చెప్తున్నానంటే, మీరు న్యాచురల్ మెథడ్స్ ఫాలో అవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆముదం ఆయిల్ చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే వైట్ హెయిర్ గురించి, వైట్ హెయిర్ వచ్చేస్తుందని అండ్ బట్టతల్లో వచ్చేస్తుంది, హెయిర్ ఎక్కువ ఊడిపోతుందని అడిగారు. వైట్ హెయిర్ అయితే మనం నల్లగా అయితే చేయలేమండి. కాకపోతే ఏంటంటే అప్పటి నుంచి ఇంకా మనకి నల్ల ఇంకా బాగా వైట్ రాకుండా ఉండాలంటే కొంచెం ఫుడ్ అనేది బాగా తీసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే న్యాచురల్ మెథడ్స్ కాకుండా నేను ఏ ప్రోడక్ట్ అయినా వాడతాను అనుకుంటే మాత్రం శ్రీగన్ హెయిర్ ప్రొడక్ట్స్ అయితే చాలామంది రికమెండ్ చేశారు నాకు, చాలా బాగుంటుందని చెప్పారు. నేను లాస్ట్ టైం చేశాను అనమాట ఆ వీడియో, ఆ ప్రోడక్ట్ గురించి. నేను కూడా రివ్యూస్ చూసాను, చాలా బాగుంది. యూట్యూబ్లో కానీ నెట్లో కానీ చూశాను, బాగుంది. ఒకసారి మీకు ఒకవేళ వాడాలనిపిస్తే ఆ ప్రోడక్ట్ అయితే వాడండి. లాస్ట్ టైం పెట్టిన వీడియో కూడా ఒకసారి అయితే చెక్ చేయండి. హెయిర్ పెరగడానికి ఊడిపోవడానికి చాలా ఫ్యాక్టర్స్ డిపెండ్ అయి ఉంటాయి. అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఒకసారి అవన్నీ చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఫస్ట్ టెన్షన్ పడకండి, స్ట్రెస్ తీసుకోకండి. ఫుడ్ మెయిన్గా తీసుకోవాలి. మనం ఏ ప్రోడక్ట్ వాడినా కూడా ఆ ప్రోడక్ట్కి ఈ ప్రోడక్ట్కి మేము ఫుడ్ ఏం వాడక్కర్లేదు, ఆయిల్ వాడితే సరిపోతుందని అనుకుంటాం. కానీ ఫుడ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం రాసే పై పై పోతలు అప్పటికప్పుడే టెంపరీ, కానీ ఫుడ్ కూడా బాగా మంచిగా తీసుకోండి. హెల్తీ ఫుడ్, వైటమిన్స్ అనేవి అవి తీసుకుంటే వైట్ హెయిర్ అనేది మనకి తగ్గుతుంది అనమాట. ఏజ్ ఫ్యాక్టర్ బట్టి ఎవరికైనా వైట్ హెయిర్ వచ్చేస్తుంది, కానీ చిన్న ఏజ్లోనే వచ్చేస్తుంది అంటే కొంచెం విటమిన్స్ డెఫిషియన్సీ అని మంచి ఫుడ్ తీసుకోవాలి, ప్రోటీన్ కానీ వైటమిన్స్ కానీ. సో ఇంతేనండి వాళ్ళ వీడియో. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. శ్రీదేవి గారు మీరు ఈ వీడియో చూసారని నేను అనుకుంటున్నాను. అండ్ కొత్తగా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా రిమైనింగ్ వీడియోస్ ఒకసారి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే చాలామంది రెగ్యులర్గా హెయిర్ వీడియోస్ పెట్టమని అడుగుతున్నారు. నాకైతే అస్సలు అవ్వదండి, నాకు కుదిరినప్పుడు పెడతాను. సో ప్లీజ్ అర్థం చేసుకుంటారని నేను చెప్తున్నాను అనమాట. అస్సలు కుదరదు అంటే ఇంట్లో ఇప్పుడు ప్రస్తుతం ఒక 1 మంత్ నుంచి పని అమ్మాయి కూడా ఉండట్లేదు, ఇంట్లో పని చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అది రీజను. సో ఇంతేనండి వాళ్ళ video. Please like and subscribe.